ఇంత ఆనందంగా గంతులేస్తున్నాడు ఏంటా అనుకుంటున్నారా? మళ్ళీ బయటికి వెళ్తున్నామండి. ఇది మొన్నటి వీడియో, అంటే నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చాను కదా ఆ రోజుటి వీడియో. మధ్యాహ్నం నుంచి మళ్ళీ బయటకు వెళ్ళామండి. ఎందుకంటే బయట స్ట్రే డాగ్స్కి వాటర్ పెట్టడానికి సిమెంట్ బౌల్స్ తెచ్చుకుందాము అనుకుని వెళ్ళాము. రేట్లు ఎక్కువ చెప్పారన్నాను కదా, ఆ నర్సరీ వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంటే కాల్ చేసి అడిగితే ఒకటి ఉందండి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. స్ట్రే డాగ్స్ కండి ఊరికే వద్దు కానీ టూ ఫిఫ్టీకి ఇవ్వండి అంటే ఇవ్వనంటే ఇవ్వనన్నాడు అతను. సరే ఎందుకులే అని చెప్పి మళ్ళీ ముందుకెళ్ళి సిమెంట్ వర్క్స్ చేస్తారు కదా వాళ్ళ దగ్గర అడిగితే ఇప్పుడు చెయ్యట్లేదండి అన్నారు. సరే నేను రెగ్యులర్గా వెళ్ళే సాయి భార్గవి నర్సరీకే వెళ్ళిపోదాంలే అని చెప్పి అక్కడికైతే వెళ్ళామండి. లక్కీగా అక్కడ ఉన్నాయి, అది కూడా చాలా తక్కువ కాస్ట్ కండి. ఆయన చెప్పడం బాగా పెద్దదైతే త్రీ నైంటీ అలా చెప్పారు. నేను ముందు నర్సరీలో చూసిన సైజ్ అయితే వన్ ఫిఫ్టీ చెప్పారు. వన్ ఫిఫ్టీ చెప్పి వన్ ట్వంటీకి తీసుకోండి అని అన్నారు. నేను ఆయన లేరు కూడా, ఫోన్లో మాట్లాడితే అక్కడ నెంబర్ ఉంటే కాల్ చేశాను. చేస్తే వన్ ట్వంటీ ఇవ్వండి అన్నారు. ఇంకైతే తీసుకున్నానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్ముకునే వాళ్ళకి కూడా ఆశ ఉండొచ్చు కానీ మరీ అత్యాశ ఉండకూడదండి. సేమ్ గోళం ఇది నూట ఇరవై రూపాయలకు కొన్నాను. నేను రెండు వందల యాభై రూపాయలు ఇస్తానన్నా సరే అతను ఇవ్వనన్నాడు. దాంతో రెండు కొనొచ్చు. నిగట్టుకుని బాగా అడుగునున్నది కావాలన్నానండి. ఎందుకంటే మిగతావి కొంచెం పొడవు ఉన్నాయి, వెడల్పు తక్కువ ఉన్నాయి. వెడల్పు ఎక్కువ ఉందనుకోండి వాటికి ఫ్రీగా ఉంటుంది కదా, లోతు ఎక్కువ ఉంటే మరి వా వాటికి ఇబ్బందే కదా అన్నట్టుగా వెడల్పు ఎక్కువ ఉన్నది తీసుకుని అయితే ఇంటికి తీసుకొచ్చాము. ఇదిగోండి అక్కడ నర్సరీకి వచ్చారండి. డాగ్ని బొమ్మ అనుకున్నాను నేను, పైన డాష్ బోర్డ్ మీద కూర్చోపెట్టారనమాట. భలే ఉంది. మేము దాన్ని చూస్తుంటే వాళ్ళ పేరెంట్స్ లియోని చూస్తున్నారు. మొత్తానికి అది తీసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి బౌలు. తీరా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటర్ వేసి చూస్తే అది లీక్ అయిపోతుందండి. అయ్యో ఇలా అయిందేంటి అని మళ్ళీ నెక్స్ట్ డే అంటే నిన్న మళ్ళీ పంపించానండి. పంపిస్తే ఆయన మిగతావి కూడా చెక్ చేస్తే అవి కూడా అలా లీక్ అవుతున్నాయట. అప్పుడు ఆయన ఏం చేస్తారంటే సిమెంట్ ఇచ్చారట. ఇది పైన అప్లై చేసేయండి, ఏదైనా ఇంచుమించు అలానే ఉంటాయి కాబట్టి సిమెంట్ అప్లై చేస్తే బిగుసుకుంటుంది అని. లియోబాబు చూడండి వాళ్ళ ఫ్రెండ్స్కి వాడే కలిపేస్తున్నాడు సిమెంట్. నేనే కలిపేస్తాను మమ్మీ మా ఫ్రెండ్స్కి అని. ఇంకా నేనైతే ఇలా రాశానండి. మా అబ్బాయి నేను ఇద్దరం అబ్బాయికి క్లాసెస్ అయిపోయేదాకా ఆగి వాడు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఇలా రాసాము. రాసి ఒక డే అంతా అంటే నిన్న మార్నింగ్ తెప్పించి ఇలా పెట్టాం కదా, ఇది ఒక డే అంతా ఎండలో పెట్టేసామండి. అది మొత్తం డ్రై అయిపోయేదాకా. ఈరోజు మార్నింగ్ వరకు అలా ఉంచేసి ఇంకా అందులో వాటర్ పట్టానండి. మార్నింగ్ ఉంటాయా లేకపోతే మళ్ళీ ఇంకొంచెం సిమెంట్ తెచ్చి అప్లై చేద్దామా అని. వాటర్ అయితే ఉన్నాయండి, చల్లగా కూడా ఉంది. సిమెంట్ చూడండి, కొత్తగా కట్టిన ఇల్లు చల్లగా ఉంటుంది కదా తడిపితే, అలాగే ఇందులో వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి. ఆ వాటర్ అయితే అక్కడే మొక్కలు పోసేసి మళ్ళీ బయటికి తీసుకొచ్చి అక్కడ పెట్టాను. కాకపోతే నాకు ఏమనిపిస్తుంది అంటే ఇవి ఎండలో ఉంటాయి కదా, వాటర్ కూడా వేడవుతాయేమో అనిపిస్తుంది. చూడాలండి, దీనికి కూడా ఏదైనా ఆల్టర్నేటివ్ చూసి చేయాలి.